అందరికీ నమస్కారం. వివేకా హత్య కేసులో అతిపెద్ద ట్విస్ట్ అయితే ఈరోజు జరగడం జరిగింది. ఈ కేసులో ప్రధాన అప్రూవర్గా ఉన్నటువంటి దస్తగిరి తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డితో కలిసి ఏదైతే తనకు రక్షణ కల్పించాలని చెప్పి వేడుకున్నాడో అనే ఒక వార్త వచ్చిందో అది ap వ్యాప్తంగా కూడా ఇప్పుడు ప్రకంపన సృష్టిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వర్గంలో ఒక రకంగా భయాన్ని కూడా కలిగిస్తుంది. ఎందుకంటే ఈ వివేకా హత్య కేసు ప్రధానంగా ఎక్కడుందయ్యా అంటే తెలంగాణకు బదిలీ అయింది. ఇప్పుడు ఈ కేసులో ఆ అప్రూవర్గా ఉన్నటువంటి దస్తగిరికి మొదటి నుంచి కూడా ప్రాణహాని ఉందని చెప్పి భార్య కానివ్వండి, దస్తగిరి కానివ్వండి అనేక సందర్భాల్లో బహిరంగంగానే చెప్పారు. అందులో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి నుంచి కూడా మాకు ప్రమాదం ఉందని చెప్పి అప్పట్లో చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో ఆ కలెక్టర్ని, ఎస్పీని కూడా కలిసి తమకు భద్రత కల్పించాలని చెప్పి వేడుకున్నారు. అయితే ఇటీవల దస్తగిరి మీద ఒక తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేసే ప్రయత్నం చేశారని చెప్పి వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. ఎవరిని కిడ్నాప్ చేయకుండానే ఒక మహిళను కిడ్నాప్ చేసిన కేసు పెట్టి బయటకు రాకుండా అడ్డుకున్నారని చెప్పి తీవ్ర ఆరోపణలు చేశారు. మొన్న షబానా భార్య షబానా కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పింది, నా భర్తకు బెయిల్ వచ్చే సమయంలో ఏ త్రీగా ఉన్న వ్యక్తిని ఏ వన్గా మార్చేసి మళ్ళీ బయటకు రాకుండా అడ్డుకున్నారు. గతంలో మొద్దు సీను మాదిరి నా భర్తను ఏదైనా చేస్తారేమోననే భయం కలుగుతుందని చెప్పి తన భార్య మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేసుకోవడం జరిగింది. అయితే తాజాగా బయటకు వచ్చినటువంటి దస్తగిరి మాత్రం ఇక ap నుంచి అయితే తనకు ఏ రక్షణ ఉండదు, అందులోనూ ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో వివేక హత్య కేసు ముందుకు కదలకూడదంటే దస్తగిరి కూడా నోరు విప్పకూడదు, ఆ ఉద్దేశంతోనే ఏదో ఒకటి చేస్తారనే అనుమానంతో ఈరోజు తెలంగాణ పోలీసుల నుంచి తనకు రక్షణ కల్పించాలని ఆ తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డిని కోరటం అనేది ఇప్పుడు ఒక సంచలన విషయంగా మారింది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎప్పుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరలే. గతంలో అంటే ఆ సీఎం కేసీఆర్గా ఉండేవాడు, కేసీఆర్ అంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు కాబట్టి ఎప్పుడు కూడా సహాయం అడిగే ప్రయత్నం చేయలే. బట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీరి నుంచి, అందులోనూ revanth రెడ్డి అయితేనే తనను కాపాడగలననే ఒక ఉద్దేశంతో అయితే ఆ కోరటం జరిగింది. వాస్తవానికి ఎందుకు దస్తగిరిని అరెస్టు చేసి వేధిస్తున్నారంటే దానికి ఒక రీజన్ ఉంది. ఎవరైతే సిబిఐ అధికారి రామ్ సింగ్ ఉన్నాడో, ఈ కేసును వేగవంతం చేసిన అధికారి, ఆ అధికారికి వ్యతిరేకంగా ఒక సాక్ష్యం చెప్పాలట కోర్టులో. ఏమని? ఆ అధికారి బలవంతంగా నాతో చెప్పించాడు, నా అంతటగా నేను చెప్పలేదు, నన్ను భయపెట్టి బెదిరించి నాతో వాంగ్మూలం ఇప్పించారు, కాబట్టి ఆ వాంగ్మూలాన్ని పరిగణలో తీసుకోవద్దని చెప్పి ఒక మాట చెప్పించి రామ్ సింగ్ అనే అధికారిని ఇరికించాలనే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. ఆల్రెడీ దానికి సంబంధించే బెదిరించి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తే లొంగపోతే చంపేస్తామని బెదిరించారని చెప్పి స్వయంగా తన భార్య చెప్పింది. అంటే వివేకా హత్య కేసులో ఏదైతే ఆ అప్రూవర్గా మారి దస్తగిరి ఇచ్చిన వాంగ్మూలం ఉందో అది కాదు, బది భయపెట్టి బెదిరించి చెప్పించారనే ఒక మాట చెప్పాలని చెప్పి ఆ దస్తగిరితో చెప్పించాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు కేసును పక్కదారి పట్టించవచ్చు. అంటే బలవంతంగా అధికారులు చెప్పించారు అంటే కేసు ఆటోమేటిక్గా పక్కదారి పడుద్ది. ఆ ఉద్దేశంతో ప్రయత్నం చేస్తే దస్తగిరి మాత్రం ఒప్పుకోలే, నేను అలా చెప్పనే చెప్పను, నేను జరిగింది జరిగినట్టుగా చెప్పాను, నా మీద ఎవరు ఒత్తిడి లేదని చెప్పి బల్ల గుద్దినట్టుగా ఈ రోజుకి అదే మాట చెప్తున్నాడు.
కాబట్టే అందులో ఎన్నికల దగ్గర పడుతున్నాయి. ఇప్పటికే అవినాష్ రెడ్డి తండ్రి జైల్లో ఉన్నాడు, రేపో మాపో అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ అవ్వచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయం కాబట్టి కేంద్రం వద్ద మోకరిల్లి ఈ కేసును ముందుకు కదలకుండా అడ్డుకున్నాడు. కానీ వాస్తవానికి అవినాష్ రెడ్డి అరెస్ట్ కూడా ఈ పాటికి జరుగుండాలి. ఎందుకు జరగలేదు అంటే జగన్మోహన్ రెడ్డి తన పలుకుబడి ఉపయోగించి అడ్డుకున్నాడు. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా నా కన్ను అని చెప్పి కాపాడుకుంటూ వచ్చిన వ్యక్తి ఇప్పుడుగానే అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే దాని ప్రభావం పులివెందుల కడపలోనే కాదు రాష్ట్రం మొత్తం పడుద్ది. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పుకోవాలి. దీని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందేమోననే అనుమానం కూడా ప్రజలకు రావచ్చు. కాబట్టే ఈ కేసు ముందుకి కదలకుండా జగన్మోహన్ రెడ్డి తొక్కుపట్టాడు. ఇలాంటి సమయంలో దస్తగిరి మాట్లాడితే ప్రమాదం అనే దస్తగిరికి ఏదైనా హాని కలిగిస్తారనే భయం అయితే వాళ్ళలో ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డికి అయితే దస్తగిరి ఒక వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. మరి దీని మీద ఇప్పటివరకు అయితే తెలంగాణ పోలీసులు కానీ లేదా కాంగ్రెస్ నేతలు కానీ ఇప్పటివరకు స్పందించలేదు. కానీ మానవతా కోణంతోనైనా స్పందిస్తారు. ఎందుకంటే గతంలో సునీత, వివేకా కూతురు సునీత మీద అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో విరుచుకు పడితే ap లో కేసులు నమోదు చేయకపోతే దాన్ని తెలంగాణలో కేసులు పెట్టారు. సో ఆ కేసులు ఆల్రెడీ ఇప్పుడు నడుస్తూనే ఉన్నాయి. ఆల్రెడీ కొంతమందిని అరెస్ట్ చేసే ప్రయత్నం కూడా చేసింది తెలంగాణ సైబర్ టీము. కాబట్టి ఇప్పుడు దస్తగిరి కూడా అదే పోలీసుల నుంచి రక్షణ కోరుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా దస్తగిరికి అయితే ఊరట కలిగించే ఆ అంశమే వస్తుందని చెప్పి అందరూ భావిస్తున్నారు. ఏది ఏమైనా ఒక బాబాయి హత్య కేసేమో జగన్మోహన్ రెడ్డికి భయపడి పక్క రాష్ట్రానికి బదిలీ చేశారు. అందులో సాక్ష్యం చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి భయపడి పక్క రాష్ట్రం నుంచి రక్షణ కావాలని చెప్పడం అంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఏది ఏమైనా దస్తగిరి విషయంలో మాత్రం తెలంగాణ ప్రభుత్వం కానివ్వండి, revanth reddy కానివ్వండి, తెలంగాణ పోలీసులు కానీ సానుకూలంగానే స్పందిస్తారని చెప్పి అందరూ భావిస్తున్నారు. ap ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు కూడా వివేక హత్య కేసులో దోషులకు శిక్ష పడాలనే కోరుకుంటున్నారు. దాని వెనక ఎవరైనా ఉండనివ్వండి, శిక్ష పడాలనే బలంగా కోరుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో కీలకంగా ఉన్నటువంటి దస్తగిరికి కానీ ఆయన భార్యకు కానివ్వండి రక్షణ కల్పించడం అనేది అత్యంత ముఖ్యం. మరి చూద్దాం తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, తెలంగాణ పోలీసులు ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాలి.